శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిలో నలభై ఒకటవ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. తవాధారే మూలే సహ సమయయా లాస్యపరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవ నటం ఉభాభ్యామేతాభ్యాముదయ విధి ముద్దిశ్య దయయా సనాథాభ్యాం జన్యే జనక జననీ మజ్జగదిదం. షట్చక్రాలలో ఆరో చక్రం గురించి ఈ శ్లోకంలో చెప్తున్నారు. అది మూలాధార చక్రం. ఇందులో పార్వతీ పరమేశ్వరులు జగతిని సృష్టించాలనే సంకల్పంతో ఉన్నారు. వాళ్ళిద్దరూ దయతో ఉన్నారు. కాబట్టి వీరిరువురిచే ఈ విశ్వం తల్లిదండ్రులు కలదిగా అయినది. అంటే వారిద్దరూ మూలాధార చక్రంలో సృష్టి క్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి వీళ్ళిద్దరి వలనే ఈ జగత్తంతా కూడా తల్లిదండ్రులు కలదిగా అయినది. తల్లిదండ్రులు లేని ఇల్లు ఎలా ఉంటుంది? అలా లేకుండా వారిద్దరూ ఈ సృష్టి క్రమాన్ని చేస్తున్నారు. కాబట్టి వారిద్దరూ ఈ జగత్తంతటికీ కూడా జగత పితరౌ వందే అన్నట్లుగా పార్వతీ పరమేశ్వరవు. కాబట్టి ఇక్కడ అమ్మవారు ఈ మూలాధార చక్రంలో లాస్యమునందు ఆసక్తి కలదై ఉన్నదిట. అందుకని మహాతాండవ నటనం చేస్తున్న శివునితో కలిసి ఉన్నదిట. అక్కడ లాస్యమునందు ఆసక్తి గల సమయ అనే నీతో కలిసి, అంటే అమ్మవారితో కలిసి మహాతాండవ నటనం చేస్తున్నాడు శివుడు అని భావన చేస్తూ వారిరువురిని ఈ మూలాధార చక్రంలో ఉపాసిస్తున్నానమ్మా అని చెప్తున్నారు ఆదిశంకరులు. కాబట్టి జగత్తుని సృష్టించాలనే సంకల్పంతో దయతో కూడిన వీరిరువురు కూడా ఉండుటచే ఈ విశ్వం తల్లిదండ్రులు కలదిగా అయినది. కాబట్టి ఈ భావంతో ఈ శ్లోకాన్ని నేర్చుకుందాము. ఇక్కడ అమ్మవారి లలితా సహస్రనామాల్లో లాస్యప్రియ అనే నామం ఈ శ్లోకంలో మనకి కనిపిస్తున్నది. కాబట్టి ఈ శ్లోకాన్ని భావంతో నేర్చుకుందాము.
తవాధారే మూలే సహసమయయా లాస్యపరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవ నటం ఉభాభ్యామేతాభ్యా ముదయ విధి ముద్దిశ్య దయయా సనాథాభ్యాం జజ్ఞే జనకజననీ మజ్జగదిదం. తవాధారే మూలే సహసమయయా లాస్యపరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవ నటం ఉభాభ్యామేతాభ్యా ముదయ విధి ముద్దిశ్య దయయా సనాథాభ్యాం జజ్ఞే జనకజననీ మజ్జగదిదం.
శ్రీమాత్రే నమః.